ఈ నిరసన కార్యక్రమం అందరూ గమనిస్తా ఉన్నారు. ఎందుకనంటే ఇదొక పెద్ద కుంభకోణం. ఈ దేశంలో సౌర విద్యుత్తు తీసుకురావడం కోసం ఈ యొక్క అవినీతికి ఆదాని గ్రూపు పాల్పడినటువంటి పరిస్థితి మనకు అర్థమవుతా ఉంది. ఈ కేసు భారతదేశంలో రిజిస్టర్ అయినటువంటి కేసు కాదు, ఇది అమెరికాలోనే ఈ కేసుని రిజిస్టర్ జరిగి విచారణ జరుగుతూ ఉంది. కోర్టు తేటతెల్లం చేసి ఇది పెద్ద ఎత్తున డబ్బు చేతులు మార్చి ఆ విధంగా అక్రమ ఒప్పందాలు చేసుకుని ఈ యొక్క అవినీతికి పాల్పడ్డారని చెప్పి స్పష్టంగా కోర్టు తేల్చి చెప్పేసింది. ఇప్పుడు ఈ అవినీతి వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేటువంటిది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్పొరేట్ సంస్థలు ఎవరినైనా అవినీతిలో ముంచగలవు. ఆ విధంగా మనం చూస్తున్నాం, అనేక సందర్భాల్లో కార్పొరేట్ సంస్థలు వాళ్ళకు కావాల్సినటువంటి ఒప్పందాలు చేసుకోవడం కోసం రాజకీయ నాయకులని, ప్రభుత్వాల్ని, ప్రభుత్వ అధికారులని వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకుని ఏ విధంగా వాళ్ళు ఈ అక్రమాలకు పాల్పడుతున్నారో స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ యొక్క వీళ్ళ యొక్క అక్రమ సంబంధాన్ని స్పష్టంగా తేల్చి చెప్తున్నా మన దేశంలో ఈ ఆదాని గ్రూపులు చేస్తున్నటువంటి అవినీతిని అందరూ వెలుగెత్తి చాటుతున్న మోదీకి మాత్రం, బీజేపీ పార్టీకి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టట్లేదు. వాళ్ళు మాత్రం ఈ యొక్క ఆదాయాన్ని సపోర్ట్ చేస్తూ ఆ విధంగా వాళ్ళ యొక్క ఆస్తుల పెంపుదలకి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక పక్కన ఆందోళన జరుగుతూ ఉంటే, ఒక పక్కన అవినీతి బయటపడతా ఉంటే రెండో వైపు నుంచి ఒప్పందాలు చేసుకుంటా ఉన్నారు. ఇది ఎక్కడి సమంజసమో అర్థం కావట్లేదు. ఎందుకంటే అంతకుముందు హిండెన్బర్గ్ వాళ్ళు ఈ ఆదాని గ్రూపులు ఏ విధంగా షేర్ మార్కెట్లో వాళ్ళ యొక్క ధరలను పెంచి, వాళ్ళ యొక్క షేర్ల ధరలను పెంచి ఎట్లా అవినీతికి పాల్పడ్డది కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళు చూపించారు. దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ జరపని చెప్పి అప్పుడే ఆందోళన జరిగింది. అందరూ అడిగారు, అన్ని పార్టీలు అడిగాయి, కానీ లెక్క పెట్టకుండా ఈ యొక్క మోడీ కావాలని చెప్పి దాన్ని తొక్కిపెట్టేశారు. మరి అప్పుడు కప్పెట్టిన ఇప్పుడు ఈ అవినీతికి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఏ సమాధానం చెప్తుందో చెప్పాలి. ఎందుకనంటే ఇప్పుడు చెప్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సెకీతోటి మేము చేసుకున్నాం తప్ప వాళ్ళతోటి మాకు సంబంధం లేదని వీళ్ళు మాట్లాడుతున్నారు. సెకీ అనేటువంటి సంస్థతోటి మేము ఒప్పందం చేసుకున్నాం, వాళ్ళు ఎవరితో ఒప్పందం చేసుకున్నారో ఎంత ఒప్పందం చేసుకున్నారో మాకు తెలియదని చెప్తున్నారు. అందులోనూ తక్కువ ధరకి విద్యుత్ వస్తుందంటే అంతకు ముందు చేసుకున్నటువంటి ఒప్పందాల కంటే తక్కువ ధరకు వస్తుంది కాబట్టి మేము తీసుకున్నాం, దీంట్లో అవినీతి జరిగే అవకాశమే లేదు, వాళ్ళే మన దగ్గరికి వచ్చారు, మనం కోరలేదు అని చెప్పి ఎన్నెన్నో మాటలు చెప్తా ఉన్నారు. కానీ ఏది ఏమైనా అవినీతి జరిగిందని చెప్పి కోర్టు స్పష్టంగా తేల్చి చెప్పింది. అమెరికాలో దీని మీద కేసు నమోదైంది. అందుకని ఇప్పటికైనా సరే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వెంటనే దీని మీద విచారణకు కమిటీ, జాయింట్ పార్లమెంట్ కమిటీ వేయాలి, విచారణ జరిపించాలి. ఇందులో ఎవరెవరు ఎంత మెక్కారో అన్ని తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఆదానిని అరెస్ట్ చేయాలి. ఆదానిని అరెస్ట్ చేస్తేనే దీన్ని ఆ విధమైనటువంటి పద్ధతిలో బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది, విచారణ స్వేచ్ఛగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అరెస్ట్ చేసి ఈ యొక్క దీని మీద జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా విచారణ జరిపించాలని చెప్పి సిపిఎం గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా అనేక ఒప్పందాలు ఆదానితో చేసుకొని ఉన్నారు. ఆ ఒప్పందాల్లో ఎంత అవినీతి జరిగిందో ఇప్పటికీ అనేక చోట్ల చెప్తానే ఉన్నారు. బెదిరించి వాళ్ళందరినీ కూడా భయపెట్టి ఇతరులకు ఇచ్చినటువంటి కాంట్రాక్టర్లను కూడా ఆదానికి అప్పచెప్పినటువంటి చరిత్ర మన రాష్ట్రంలో మనం చూసాం గతంలో. కాబట్టి ఆ విధంగా ఈ రామాయపట్నం పోర్టు ఇటువంటి అన్ని కూడా అనేక పద్ధతుల్లో అక్రమంగా వాళ్ళకు అప్పచెప్పినటువంటి పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒప్పందాలన్నింటినీ కూడా విరమించుకోవాలని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి సంకీర్ణ ప్రభుత్వం, టీడీపీ యొక్క సంకీర్ణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆచితూచి మాట్లాడుతూ ఉంది. ఏం చెప్తే ఏమొస్తుందో అర్థం కానటువంటి పరిస్థితిలో ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పడిపోయారు. అందుకని చెప్తా ఉన్నాం, మీరు ఆచితూచి మాట్లాడినా ఏం చేసినా అవినీతి జరిగింది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆ యొక్క ఆదాని గ్రూపులతోటి చేసుకున్నటువంటి అన్ని ఒప్పందాలని విరమించుకోకపోతే ఈ యొక్క అవినీతిని మీరు కూడా సమర్థించినటువంటి వాళ్ళు అవుతారు, భాగస్వాములు అవుతారు. కాబట్టి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క అవినీతి కుంభకోణాలు జరిగినటువంటి అన్ని అన్ని కుంభకోణాలని బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ఒప్పందాలన్నింటినీ రద్దు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, కార్పొరేట్ సంస్థలు ఊరికే రావు. ఎవరు వచ్చినా సరే ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను దోచుకొని పోయేదానికి, అందరినీ కూడా అవినీతి పనులు చేయడానికి, వాళ్ళ ఆదాయం కోసం ఎవరినైనా పణంగా పెట్టేదానికి సిద్ధపడే వాళ్ళందరూ వస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి కార్పొరేట్ సంస్థలతో జరిగేటువంటి ఒప్పందాల్లో జరుగుతున్నటువంటి అవినీతిని ఖచ్చితంగా మనందరం కూడా ప్రశ్నించాలి. ఆ విధంగా ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. జరగబోయేటువంటి పోరాటాల్లో అనేక అంశాల మీద జరుగుతున్నటువంటి అవినీతికి వ్యతిరేకంగా నిలబడాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
సోదరులారా, సోదరీమణులారా, గత 2 రోజుల నుంచి అన్ని పత్రికల్లోనూ టీవీల్లోనూ అదాని యొక్క అవినీతి భాగోతం దేశంలోనే కాదు ప్రపంచమంతా కూడా కోడే కోస్తా ఉన్నారు. ఆయన అవినీతి భారతదేశంలో ఢిల్లీలో బయట పెట్టలేదు, అమెరికాలో బయట పెట్టారు. అమెరికాలో ఉన్నటువంటి న్యాయస్థానాలు బయట పెట్టినాయి. అదాని అనేటటువంటి ఆయన ఈ పెట్టుబడిదారుడు ప్రభుత్వాలను కూడా ఎలా మేనేజ్ చేస్తున్నాడు, ప్రభుత్వ అధికారులు ఎలా మేనేజ్ చేస్తున్నాడు, ముఖ్యమంత్రులు ఎలా మేనేజ్ చేస్తున్నాడు, తను అవినీతికి పాల్పడటానికి అక్రమంగా సంపాదించుకోవడం కోసం ప్రభుత్వ అధికారులతో కూడా ప్రభుత్వాలతో కూడా మేనేజ్ చేసుకుని 2029 కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డాడు. చేతులు ముడిసినాయి. దీంట్లో 1750 కోట్ల రూపాయలు గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ రాష్ట్రంలో చేసినటువంటి ఒప్పందాలకి చెల్లించినట్లుగా కూడా పత్రికల్లో వస్తా ఉన్నాయి. ఇంకా వాస్తవాలు ఏమిటో తెలియలేదు. అందుకనే అదాని అనేటటువంటి గ్రూప్ కి ఎవరైతే బాధ్యులున్నారో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయాలి. సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపి ఎవరైతే దోషులున్నారో వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ రోజు మేము ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతుంది. ఏమిటి అదాని ఏం చేస్తున్నాడు? మనం వాడుతున్నటువంటి కరెంటు విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకున్నాడు రాష్ట్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో కూడా ఒప్పందం చేసుకున్నాడు. ఇప్పుడు రాష్ట్రం అంతా అన్ని వాణిజ్య సంస్థలకి, వ్యాపార సంస్థలకి, అలాగే రైతాంగానికి స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నాడు. ఈ స్మార్ట్ మీటర్ల యొక్క అగ్రిమెంట్ ని అదాని చేసుకున్నాడు.
ప్రభుత్వం వాళ్ళకి రాయితీలు ఇచ్చింది. ఈ స్మార్ట్ మీటర్లు కనుక అమల్లోకి వస్తే సెల్ ఫోన్ కి ఎలాగైతే రీఛార్జ్ చేసుకుంటామో రేపు ఈ స్మార్ట్ మీటర్ కూడా మనం రీఛార్జ్ చేసుకొని కరెంటు వాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి స్లాబ్ సిస్టమ్ మొత్తాన్ని రద్దు చేస్తున్నారు. బాగా రాత్రిపూట కరెంటు వాడేదానికి ఎక్కువ టైం వేస్తారు. యూనిట్ 7 రూపాయలు 9 రూపాయలు కూడా అయ్యే అవకాశం ఉన్నది. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఒప్పందాలని అదాని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేనేజ్ చేసి చేసుకున్నాడు కాబట్టి అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. అలాగే మన ఇళ్ళ పక్కనే ఉన్నటువంటి రామాయపట్నం పోర్టు కూడా ఈరోజు అదానికి అప్పచెప్పారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి డేటా సెంటర్ కూడా అదానికి అప్పచెప్పారు. అందుకని గత రాష్ట్ర ప్రభుత్వం టైంలో చేసుకున్నటువంటి అన్ని ఒప్పందాలని ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు పాలకులుగా మీరున్నారు, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన పని అయిపోయింది, మీరున్నారు, మీరు రద్దు చేస్తారా లేదా, మీరు అదాని వైపు ఉంటారా, ఈ రాష్ట్ర ప్రజల వైపు ఉంటారా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత ప్రజల నోరు కొట్టి పెద్ద ఎత్తున కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని అదానీ సంస్థకి కట్టబెడతా ఉంటే మీరు చూస్తూ ఉంటారా? దీంతో పాటు ట్రూ ఆఫ్ ఛార్జీలు ఉన్నాయి, ఇంధన సర్ఛార్జీలు ఉన్నాయి. 20,000 కోట్ల రూపాయలు రేపు డిసెంబర్ 1వ తేదీ నుంచి బిల్లులు వేయబోతా ఉన్నారు. 6,117 కోట్ల రూపాయలు అది కట్టిన తర్వాత మళ్ళీ 2025వ సంవత్సరం నుంచి మళ్ళీ మొదలు కాబోతా ఉన్నాయి. అందువల్ల ప్రజల మీద భారాలు వేసి, ప్రజల ముక్కు పిండి, ప్రజల జేబులు ఖాళీ చేసి అదానీ లాంటి కుంభకర్ణులకి, అవినీతి పనులకి, అక్రమార్కులకి ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆస్తుల్ని, ఆదాయాల్ని, జేబులు కొల్లగొట్టి వాళ్ళకి అప్పచెప్పడానికి ఈరోజు నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకని నరేంద్ర మోడీ చేసినటువంటి ఒప్పందాలు కూడా రద్దు చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ ప్రకటన వచ్చిన 24 గంటల్లో శ్రీలంకలో ప్రభుత్వం అదానితో చేసుకున్న అగ్రిమెంట్ రద్దు చేసుకుంది, బంగ్లాదేశ్ ప్రభుత్వం రద్దు చేసుకుంది, ఇంకా అనేక దేశాలు కూడా రద్దు చేసుకుంటున్నాయి. ఆంధ్ర రాష్ట్రం రద్దు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల గతంలో ఎప్పుడు అమెరికాలోనే వచ్చింది హిండెన్బర్గ్, ఆ రోజు బయట పెట్టాడు అమెరికాలోంచి అవినీతి, అదాని అవినీతిని బయట పెట్టాడు. విచారణ జరుగుతూ ఉన్నది, 2 సంవత్సరాలు అయింది. దాని మీద ఇంకా తేల్చి నిర్ధారణ కాకముందే మరొక కుంభకోణం ఈ రోజు బయటకు వచ్చేసింది. ఇది ఆగేది కాదు, అంతం కూడా లేదు. అందుకని ప్రజలు తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజా సంపదని కార్పొరేట్ కంపెనీలకి, అదాని లాంటి సంస్థలకి, వారికి ఒడిగం పడుతున్నటువంటి ప్రభుత్వ పెద్దలందరూ కూడా కాజేసి చట్టాన్ని, పార్లమెంటుని వాళ్ళ చుట్టాల్లాగా మార్చి వీళ్ళు కట్టబెడతా ఉన్నారు. అందుకనే ప్రజలు తిరగబడాలి, ప్రశ్నించాలి, నిలయాలి. అవినీతికి వ్యతిరేకంగా జరగబోయే పోరాటంలో మీరందరూ కూడా కలిసి రావాలని, స్మార్ట్ మీటర్లు అందరూ తిరస్కరించాలని చెప్పి విద్యుత్ సంస్థలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో యావన ప్రజలందరూ కూడా కలిసి రావాలని, అదానిని శిక్షించేంత వరకు, అదానిని అరెస్టు చేసేంత వరకు దశలవారీగా జరిగేటటువంటి ఉద్యమంలో ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను.
శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీవి కొండారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరులారా, సోదరీమణులారా, గత 5 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ అదానాంధ్రప్రదేశ్గా మారుతుందని సిపిఎం మొదటి నుంచి చెప్తూనే ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రకృతి సంపద, గనులు, పోర్టులు, విమానాశ్రయాలు వీటి మొత్తాన్ని ఒక్కొక్కటిగా రాష్ట్ర ప్రభుత్వాలు అదానీతో ఒప్పందాలు చేసుకుంటున్నాయి. అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీల యొక్క వ్యాపార సామ్రాజ్యం ఆంధ్రప్రదేశ్ని డొల్ల చేస్తూ ఉన్నది, కాజేస్తూ ఉన్నది, కబలించేస్తున్నది, కార్పొరేట్ శక్తులంతా తిష్టవేశారని చెప్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వాలు అప్రమత్తం కాల. ఎందుకంటే అదానీతో ఒప్పందాలు చేసుకుంటే కోట్ల రూపాయలు కమిషన్లు వస్తాయి, లంచాలు వస్తాయి. ప్రజల యొక్క అభిప్రాయాన్ని అంగీకరిస్తే ఏమీ రావు. అందుకని ప్రజా ప్రయోజనాలను విస్మరించి, జాతీయ ప్రయోజనాలను విస్మరించి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలతో ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఈ ఒప్పందాల పుణ్యమే ఈరోజు బయటపడిన విషయంగా మనందరం గమనంలో పెట్టుకోవాలి. రెండోది, ఈ అదానీ గారిని మోడీ గారు అన్ని దేశాలకి తీసుకెళ్తుంటాడు, విమానంలో తనతో పాటుగా ఉంటాడు. అంటే ప్రపంచవ్యాప్తంగా వచ్చే కాంట్రాక్ట్లు, పెట్టుబడులు మొత్తం భారతదేశానికి తీసుకురావడానికి అదానీని తీసుకెళ్తున్నాడు. తీసుకొచ్చిన తర్వాత అదానికి అప్పచెప్తున్నాడు. పేరు విదేశీ పెట్టుబడులు, ఆచరణలో అదానీ పెట్టుబడులు పెడతా ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అనుంగు శిష్యుడిగా, కేంద్ర ప్రభుత్వం యొక్క తోబట్టువుగా జతగట్టి ఈరోజు అదానీ దేశవ్యాప్తంగా సంపదను కాజేస్తున్నారు. మనమంతా రోడ్లు వేయమంటే డబ్బులు లేవు, సంక్షేమ పథకాలు అమలు చేయమంటే డబ్బులు లేవు, జీతాలు పెంచమంటే డబ్బులు లేవు, పింఛన్లు ఇవ్వమంటే డబ్బులు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు చేయమంటే డబ్బులు లేవు అంటుంది ప్రభుత్వాలు. కానీ ఈ దొంగలతో, కార్పొరేట్ శక్తులతో కమిషన్లు కాజేసే సందర్భంగా, ఒప్పందాలు చేసుకునే సందర్భంగా ఎందుకు డబ్బుల విషయం గుర్తు రావట్లేదు మనకు అందరికి అర్థం చేసుకోవాలి. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు దెబ్బతీసే పద్ధతిలో, స్వదేశీ కంపెనీలు దెబ్బతినే పద్ధతిలో, ఇక్కడ చిన్న పారిశ్రామికవేత్తలు నష్టపోయే పద్ధతిలో లంచాలు మింగి ఒప్పందాలు చేసుకుంటున్నారు. కాబట్టి మీరు అదాని వైపు మొగ్గుతున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి సిపిఎం తరఫున మేము ఒకటే చెప్తున్నాం, మీరు ప్రజాపాలకుల, ప్రజాస్వామ్యాన్ని కట్టుబడి ఉంటారా, అదానికి బాధ్యత వహిస్తారా, అదానికి ఏజెంట్గా వ్యవహరిస్తారా తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజానీకమైతే మాత్రం ఒకటే చెప్తున్నారు, మీకు ఓటేసింది ప్రజాస్వామికంగా పరిపాలన చేయమని, ఎన్నికల హామీలను అమలు చేయమని, సంక్షేమ పథకాలు అమలు చేయమని, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టమని.
ప్రభుత్వం యొక్క సంపదని, ప్రభుత్వం యొక్క డబ్బుని, ప్రజల డబ్బుని ప్రజా సంక్షేమానికి వినియోగించాలి తప్పితే ఇలా కార్పొరేట్ శక్తులకి కారుచౌకగా అప్పచెప్పడానికి కుదరదు. అందుకని మేము చెప్తా ఉన్నాం, ఈ కార్పొరేట్లకి ఊడిగం చేసే ఈ ప్రభుత్వాలు ఉన్నంతకాలం దేశంలో, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరగదు, ప్రజలకు మేలు జరగదు. అందుకని కేరళ వామపక్ష ప్రభుత్వం లాగా కార్పొరేట్ శక్తుల్ని బహిష్కరించి దూరంగా పెట్టే విధానానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు విధానంగా ప్రకటించాలా, కేంద్ర ప్రభుత్వం అటువంటి విధానం రూపొందించాలా. అప్పుడు మాత్రమే ఈ కార్పొరేట్ గద్దల నుంచి ప్రకృతి సంపదని, ప్రజా సంపదని మనం రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఆ మార్గం వెతకాలని కోరుతున్నాం. అట్లాగే దేశంలో, రాష్ట్రంలో పాలకవర్గాలు కూడా ఒకే ఒకటి చెప్తున్నాం. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఐఎంఎఫ్కి తలొగ్గి శ్రీలంకలో చేసుకున్న ఒప్పందాలు ఏమయ్యో మనందరికీ తెలుసు. అక్కడ పరిపాలన ఏమైందో తెలుసు. అక్కడ ప్రజానీకం తిరగబడి ఈ కార్పొరేట్ దోపిడీకి వ్యతిరేకంగా, పాలకవర్గాల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడితే అర్ధంతరంగా అర్ధరాత్రి దేశాధినేతకులే దిక్కు దివాణం లేకుండా పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని భారతదేశంలో పాలకవర్గాలకి, భారతదేశంలో ముఖ్యమంత్రులకి ఆ దుర్గతి రాకముందే మీరు ప్రజా సంక్షేమానికి దిగి రావాలి, కార్పొరేట్కి వ్యతిరేకంగా నిలబడాలి, కార్పొరేట్తో చేసుకున్న అన్ని రకాల ఒప్పందాలు రద్దు చేయాలి, స్వదేశీ పరిశ్రమల్ని ప్రోత్సహించాలి, ఇక్కడ ఉత్పాదక శక్తిని పెంచాలి, ఇక్కడ కొనుగోలు శక్తిని పెంచాలి, ఇక్కడ ఉపాధి కల్పించాలి. ఆ రకమైన పద్ధతిలో పారిశ్రామిక విధానం మారేంత వరకు సిపిఎం తప్పకుండా పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
కొండారెడ్డి గారికి ధన్యవాదాలు మిత్రులారా.
అదానిని అరెస్ట్ చేయాలని, జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయాలని, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం అదానితో చేసుకున్న ఒప్పందాల మొత్తాన్ని రద్దు చేయాలని, అదానితో సంబంధాలు ఉన్న అందరినీ అరెస్ట్ చేయాలని, అదానికి మద్దతు ఇస్తున్న మోడీ గారి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండించాలని కోరుతూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.